Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Welcome to iDream. నా పేరు లుంబిని. స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప భక్తులు అయ్యప్ప మాల ధరించినప్పుడు ఎలాంటి పద్ధతులు పాటించాలి, ఎలాంటి నియమాలతో ఉండాలి, ఈరోజు మనం మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు డాక్టర్ బ్రహ్మశ్రీ భార్గవ శర్మ గారు. ఆయనతో మాట్లాడదాం. గురుగారు నమస్కారం, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా. I'm good. మీరందరూ ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాము. మీరు చక్కగా ఆ, మాల వేసుకొని కనిపిస్తున్నారు. ముఖ్యంగా ఆ, ఇలా అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు చాలా డౌట్లు ఉంటాయి మైండ్లో.
హ్మ్.
సో దాని గురించి వాళ్ళు మిమ్మల్ని అడుగుదామని అనుకుంటున్నాను.
అంటే నాకు డౌట్ వచ్చిందమ్మా.
చెప్పండి.
అయ్యప్ప మాల వేసుకున్నప్పుడే డౌట్లు ఉంటాయా? ఆ డౌట్లు ఎప్పుడు ఉంటాయా అనేది డౌట్ వచ్చింది.
అంటే చూసినప్పుడల్లా చాలా డౌట్లు వస్తూ ఉంటాయి, అంటే ఎంత నిష్టగా ఎలా ఉండగలుగుతారు వీళ్ళు అని చెప్పేసి.
ఓకే. హ్మ్.
అయితే ముందుగా ఎవరైనా సరే పాటించాల్సిన నియమాలు ఏంటి?
మాల వేసుకునేవాళ్ళు పాటించవలసిన నియమాలు, ప్రతి ఒక్కళ్ళు పాటించవలసిన నియమాలు.
ఉమ్.
నలుపు వస్త్రాలు ధారణ చేయడం మొట్టమొదటి నియమం. దానికన్నా ముఖ్యమైనది కఠినమైనటువంటి బ్రహ్మచర్య దీక్ష, మండల కాలం. మళ్ళీ మండల కాలం అనేటప్పటికి అక్కడ మళ్ళీ రెండు కాంట్రవర్షన్స్ ఉంటాయి. ఆ కాంట్రవర్షన్స్ గురించి మనం తర్వాత మాట్లాడదాం. మండలము అని అంటే సామాన్యంగా అందరూ నలభై ఒక్క రోజులు అనుకుంటూ ఉంటారు. ఆ నలభై ఒక్క రోజులనే మనము కొలతగా లెక్కలోకి తీసుకున్న ఆ మండల కాలము కఠినమైనటువంటి బ్రహ్మచర్య దీక్ష. అంటే మనస వాచ కర్మణ, ఆలోచనల ప్రకారము కానీ, మాటల ప్రకారము కానీ, చేసే పనులలో కానీ ఈ బ్రహ్మచర్య దీక్షకి ఎటువంటి విఘాతము కలగకుండా చూసుకోవాలి. ఒంటి పూట భోజనం, ఒకటే పూట భోజనం.
ఉమ్.
భోజనము అంటే ఏంటి? అన్నం తినటమా, ఏదన్నా భుజించటమా? భుజించేదాన్ని భోజనము అంటారు, అన్నం కాదు.
ఓకే.
అంటే అన్ని రకాల పదార్థాలు వేసుకొని అన్నం తింటే అది భోజనం, సంపూర్ణ భోజనం కిందికే వస్తుంది. కానీ ఏది భుజించినా భోజనమే. కాబట్టి ఒకటే పూట భోజ భుజించాలి. ఇంకేవో అనారోగ్యాలు ఉన్నాయనో ఇంకోటనో ఒకటే పూట తింటున్నాం కదా అని పొద్దు పొద్దున్నే టిఫిన్ చేయటం, మళ్ళీ సాయంత్రం టిఫిన్ చేయటం, ఇవన్నీ కూడా ప్రస్తుతం నడుస్తూ ఉన్నాయి, అందరూ వ్యవహరిస్తూ ఉన్నారు. కానీ అది పద్ధతి కాదు. ఒకటే పూట భోజనము, రెండు పూటల చన్నీటి స్నానము. మనము ఆది శంకరాచార్యుల వారు చెప్పినటువంటి పద్ధతి ఏదైతే ఉందో దాన్ని పాటించాలి అనునిత్యము కూడా. కేవలం మాల వేసుకున్నప్పుడే కాదు, అనునిత్యము కూడా. ఆ పద్ధతి ఏంటి అని అంటే ప్రతి మనిషి మనస్సులోనూ కూడా పరమాత్ముడు ఉంటాడు. ఆ ఆత్మలో, జీవాత్మలో పరమాత్ముడు ఉంటాడు. ఆ పరమాత్ముడిని దర్శనం చేసుకోవాలి. అందుకనే ప్రతి వ్యక్తిని కూడా స్వామి శరణం అని అనుకుంటూ ఆ వ్యక్తిలో ఆ అయ్యప్పని చూస్తూ ఉండాలి. కానీ ఆ వ్యక్తిని కాదు, ఆ వ్యక్తిలో ఉన్నటువంటి శక్తిని చూస్తూ ఉండాలి.
ప్రతి స్త్రీని కూడా తల్లితో సమానంగా భావించి మాత అని పిలవాలి. ఇలా మన వైదిక పద్ధతులు ఏవైతే ఉంటాయో అనంటే మన సనాతనమైనటువంటి పద్ధతులు స్నానం చేయటము, పూజ చేసుకోవటము, తెల్లవారుజామునే నిద్ర నిద్ర లేవటము, సాయంత్రం కూడా అస్తసంధ్య వేళ పడుకోకపోవటము, ఇంకొకళ్ళకి పెట్టి వాళ్ళ కడుపు నిండా తిన్న తర్వాత మనము తినటము, మళ్ళీనేమో శుచిగా శుభ్రంగా ఉండటము, ప్రతి ఒక్క స్త్రీని ప్రతి ఒక్క వ్యక్తిని కూడా పరమాత్ముడితో సమానంగా భావించటము, రెండు పూటలా కూడా పూజ చేసుకోవటము, కటిక నేల మీద నిద్రపోవటము, చల్ చలికి వేడికి అన్నింటికీ కూడా తట్టుకునేటట్టుగా మన శరీరాన్ని మార్చుకోవటము, చెప్పులు వేసుకోకుండా నడవటం మూలంగా ఆరోగ్యాన్ని పెంపొందించుకోవటము. చెప్పులు వేసుకోకుండా నడవటం మూలంగా ఆరోగ్యం ఎలా పెరుగుతుంది అంటే ఇప్పుడు కాస్త బొడిపెలు ముళ్ళ లాంటి ఏవో మ్యాట్స్ వేసుకొని దాని మీద నడుస్తూ ఉంటారు, ఆక్యుప్రెషర్ ట్రీట్మెంట్ అని.
అవునవును.
అది మా ఉట్టి నేల మీద నడిచినా అలాగే ఉంటుంది కదమ్మా. అలాంటి ఆక్యుప్రెషర్, దాన్ని ఆక్యుపంచర్ అని కూడా అంటారు. ఆక్యుప్రెషర్ ట్రీట్మెంట్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఒక కుటుంబము, మన ప్రధానమంత్రి గారు చెప్పినట్టుగా ప్రపంచం అంతా ఒకే కుటుంబం అన్నట్టుగా మనం అందరము కూడా ఒక కుటుంబ సభ్యులము. ఒకళ్ళకొకళ్ళు మనం ఆధారంగా నిలబడాలి. ఒకళ్ళ కడుపు నిండిన తర్వాతే మనం కడుపు నింపుకోవాలి. వాళ్ళకి సేవ చేయాలి. పరమాత్ముడి యొక్క భక్తిని పెంచాలి. ఈ పద్ధతులన్నీ ఏవైతే మన సనాతనములో ఉన్నాయో అవన్నీ కూడా ప్రతి హిందువు ప్రతిరోజు ఆచరించవలసిందే. అవన్నీ ఆచరిస్తూ ఉంటే కఠినమైనటువంటి పద్ధతులు కాదమ్మా ఇవి. కష్టపడి చేసేటువంటి పద్ధతిగా ఉండదు అయ్యప్ప దీక్ష. చాలా ఇష్టపడి చేసేటువంటి పద్ధతిగా ఉంటుంది. మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇవన్నీ మన పూర్వీకులు అనునిత్యం అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ప్రతి సంవత్సరము, వారానికి ఏడు రోజులు, రోజుకి ఇరవై నాలుగు గంటలు ఆచరిస్తూ ఉన్నటువంటి వాళ్ళే ఒకానొకప్పుడు. ఇప్పుడు దాన్ని కనీసం మండల కాలమైనా ఆచరించాలి అనేటువంటిది విధానంగా ఏర్పాటు చేసుకొని ఆ సనాతన ధర్మం అనేటువంటిది మాయమైపోకుండా పరిరక్షణ ఏదైతే జరుగుతుందో అందులో ప్రధానమైన భూమికని ఈ యొక్క అయ్యప్ప దీక్ష, అయ్యప్ప మాల అనేటువంటి ఈ వ్యవహారము, ఈ యొక్క పద్ధతిని పాటిస్తున్నటువంటి వాళ్ళు ఎంతమంది అయితే భక్తులు ఉన్నారో వాళ్ళందరూ సనాతన ధర్మాన్ని నిలబెట్టేటువంటి విధానంలో ప్రధానమైనటువంటి భూమికని పోషిస్తున్నారు అనడంలో ఎటువంటి సందేహము కూడా లేదు.
అలాగే గురుగారు, అలాగే చన్నీటి స్నానం గురించి అన్నారు కదా, ముఖ్యంగా రోజు స్టార్ట్ అయ్యేది ఆ చన్నీటి స్నానంతో స్టార్ట్ అవుతుంది.
అవునమ్మా.
కానీ ఏజ్డ్ వాళ్ళు చేయలేరు, ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏదైనా ఎగ్జెంప్షన్ ఉంటుందంటారా?
అనారోగ్యంతో వయసు పైబడినటువంటి వాళ్ళు, అంటే యాభై అరవై పైన ప వయసు పడినట్టు అలా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి ఎక్సెప్షన్స్ ఉంటాయి. చన్నీటి స్నానం అనేది బ్రహ్మచర్యాన్ని నిలబెట్టడం కోసమే కానీ వేరే తీరుగా కాదు.
ఉమ్.
కాబట్టి అరవై ఏళ్ల వయసు పైబడినటువంటి ఆడవాళ్ళు, వృద్ధులు, వాళ్ళు మూడు వందల అరవై ఐదు రోజులు దాదాపుగా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూనే ఉంటారు, వాళ్ళకి తెలుసో తెలియకో. కాబట్టి వాళ్ళకి ఎగ్జెప్షన్స్ తీసుకోవచ్చమ్మా మనం, అందులో తప్పేమీ లేదు.
ఓకే. అయితే ఈ వ్రత దీక్షలో ఆ, అన్నిటికన్నా చాలా కష్టమైనది, కష్టమైన నియమం అంటే ఏం చెప్తారు మీరు?
బ్రహ్మచర్యం అమ్మ. ఎందుకనంటే నలభై ఒక్క రోజులు కఠినంగా మాటలతో కానీ ఆలోచనలతో కానీ మనసుకి అది కళ్ళాలు లేని గుర్రం లాంటిది. అలాంటి ఆ గుర్రానికి కళ్ళెం వేసి ఆపాలి, ఆలోచనల్ని కూడా కంట్రోల్ చేయాలి, మాటల్ని మాత్రమే కాదు. కాబట్టి నలభై ఒక్క రోజుల్లో నాలుగు సెకండ్ల పాటు అయినా సరే ఈ మనిషి తనలో ఉన్నటువంటి ఒక మర్కట పద్ధతి ఏదైతే ఉంటుందంటే కోతి అలిలాగా ఆలోచనలు, నిలకడలేని ఆలోచనలు ఉంటాయి కదా, ఆ ఆలోచనలకి లోబడ్డాడు అని అంటే బ్రహ్మచర్య దీక్ష నాశనం అయిపోయినట్టే. కాబట్టి ఇందులో అత్యంత కఠినమైనటువంటిది, ప్రధానమైనటువంటిది బ్రహ్మచర్యమే. ఈ నల్లబట్టలు వేసుకోవటం, ఒంటిపూట భోజనం చేయటం, నేల మీద పడుకోవటం, గడ్డం గీసుకోకపోవటం, తలకి క్షురకర్మ అంటారు అది చేసుకోకపోవటం, ఇదేంటి మసాలా ద్రవ్యాలు వాడకపోవటము, తినేటువంటి భోజనములో ఉల్లిపాయలు తినకపోవటము, ఇవన్నీ కూడా కేవలం బ్రహ్మచర్యాన్ని నిలబెట్టుకోవటం కోసము, ఆలోచనల్ని కూడా దూరం చేయటం కోసము మాత్రమే ఈ పద్ధతులన్నింటినీ కూడా ఆచరించొస్తూ ఉంటాం అన్నమాట.
ఓకే. అలాగే మీరు వ్రత దీక్షలో ఉన్నారు. ఇప్పుడు కుటుంబం కానీ సమాజం కానీ వాళ్ళ ప్రవర్తన కూడా దానికి తగ్గట్టుగా ఉంటేనే మీరు కూడా ప్రశాంతంగా ఉండగలుగుతారు, ఆ పద్ధతులన్నీ పాటించగలుగుతారు కదా. అయితే కుటుంబం కానీ సమాజం కానీ ఎలా ప్రవర్తించాలంటారు ఈ టైంలో?
కుటుంబము సమాజము ఎప్పుడైనా ఒకే తీరుగా ప్రవర్తించాలమ్మా. ఇతను కూడా కుటుంబము ఎడల అదే విధంగా ప్రవర్తించాలి. కుటుంబం అయితే పొరపాటున కూడా తమ కుటుంబ సభ్యుడు అయ్యప్ప దీక్ష తీసుకున్నప్పుడు ఆ అయ్యప్ప దీక్ష లేదా ఇలాంటి నియమాలు దెబ్బతినాలి అనేటట్లుగా అయితే కుటుంబం ఎలాగూ ప్రవర్తించదు. ఇంకా సమాజం, సమాజంలో నానా రకాలైనటువంటి వాళ్ళు ఉంటారు. మన మతాన్ని గౌరవించే వాళ్ళు కానీ, ఈ యొక్క పద్ధతుల్ని విమర్శించే వాళ్ళు కానీ, ఇందులో ఏముందని చెప్పేసి ఆటంకపరచడానికి ప్రయత్నించేటువంటి వాళ్ళు కానీ ఎంతోమంది ఉంటారు. వాళ్ళందరూ కూడా ఇతనికి అంటే ఈ దీక్ష పాటిస్తున్నటువంటి వ్యక్తికి తగ్గట్టుగానే ఉండాలి అంటే కష్టం. అందరూ కూడా ఇతనికి అనుకూలంగా ఎందుకుంటారు? కాబట్టి ఇతను ఆ పరిస్థితులకు అనుకూలంగా ఇతను తనని తాను మార్చుకొని ఏ విషయాలకి దూరంగా ఉండాలి, ఏ విషయాల్ని పట్టించుకోవాలి, ఏ విషయాలలో తాను ముఖ్యంగా దూరిపోయి ప్రవర్తించాలి, ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి. అయితే ఇక్కడ మీరు అడిగినటువంటి ప్రశ్నలో నేను చాలా కాలం నుంచి, అంటే నేనైతే గత మూడున్నర నాలుగు దశాబ్దాలుగా మాల వేసుకుంటున్నాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా చూస్తున్నటువంటి విధానం ఏంటంటే ఎలా ఉందంటేనమ్మా, మాల వేసుకున్నాను కాబట్టి నాకు కోపం రాకూడదు.
ఉమ్.
మాల వేసుకున్నాను కాబట్టి ఎదుటి వాళ్ళు ఏం చేసినా నేను భరించాలి. మాల వేసుకున్నాను కాబట్టి నేను ఎవరిని ఏమీ అనకూడదు. అంటే మొత్తం చీము నెత్తురు చనిపోయినటువంటి వ్యక్తిగా నేను బ్రతకాలి అనేటువంటిది క్రియేట్ చేసింది సమాజం అంతా.
ఓకే.
నేను ఎంతో కాలం నుంచి ఎంతోమందికి చెప్తున్నటువంటి మాట, నేను అయ్యప్ప భక్తుడిని, అయ్యప్ప దీక్ష చేస్తున్నాను. అయ్యప్ప జన్మ రహస్యం ఏంటి? ఆయన ఎందుకోసము ఈ యొక్క భూమి మీద ఆయన అవతరించడం జరిగింది? మహిషి అనేటువంటి ఒక రాక్షసిని చంపటం కోసం. మహిషి అంటే దాని లక్షణాలు ఏంటి? మహిషము అంటే ఎద్దు, దున్నపోతు, అంతే కదమ్మా.
ఉమ్.
అంటే ఒక ఎద్దు ఎటువంటి ఆలోచనలు లేకుండా మిగతా జనాలను అందరినీ కూడా సర్వమానవాళికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలిగిస్తూ ఉంటుందో అలాంటి ఇబ్బందుల్ని కలిగిస్తూ సనాతనమైనటువంటి ధర్మాన్ని నాశనం చేసేటువంటి లక్షణాలు కలిగినటువంటి ఒక మహిషి అనేటువంటి రాక్షసిని నిర్మూలించటము కోసము మన హైందవ ధర్మంలో స్త్రీ హత్య మహాపాతకం. స్త్రీ హత్య అయినా కూడా దాన్ని చంపి ధర్మాన్ని నిలబెట్టాలి అనేటువంటి సంకల్పంతో అయ్యప్ప ఈ యొక్క భూమి మీద అవతరించటం జరిగింది. కాబట్టి నా ధర్మాన్ని గౌరవించేటువంటి వాళ్ళు నా ధర్మాన్ని విమర్శించకుండా నా పని నన్ను చేసుకొనివ్వడం ఏదైతే ఉందో అంతవరకు ఓకే. కానీ నన్ను విమర్శిస్తూ, నా ధర్మాన్ని విమర్శిస్తూ నేను ఆచరిస్తున్నటువంటి నా యొక్క పద్ధతులని ఆటంకపరచడానికి ప్రయత్నిస్తున్నటువంటి ఏ శక్తి అయినా సరే, అది హైందవ ధర్మాన్ని పాటించే వాళ్ళు కావచ్చు, వేరే ధర్మాలను పాటించేటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా నా దృష్టిలో మహిషితో సమానం, మహిషి అనే రాక్షసితో సమానం.
ఉమ్.
ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఒక అయ్యప్పకి పరిపూర్ణమైనటువంటి నిజమైనటువంటి భక్తుడిగా, ఆయన యొక్క శిష్యుడిగా, ఆయన యొక్క సైనికుడిగా నా ధర్మాన్ని నిలబెట్టడం, నా ధర్మాన్ని కాపాడటం నా వంతు బాధ్యత. కాబట్టి అయ్యప్ప దీక్షలో ఉన్న ధర్మానికి ఇబ్బంది కలుగుతుంది అనుకున్నప్పుడు నేను ఆయుధము ధరించక తప్పదు.
ఉమ్.
అప్పటిదాకా మనము శాంతంగానే ఉందాం. కానీ మన శాంతం అనేటువంటిది మన యొక్క చేతగానితనంగా తీసుకొని మనల్ని ఇంకా తొక్కేయాలని ప్రయత్నిస్తూ ఉంటే మాత్రం తిరగబడక తప్పదు అనేటువంటి భావననే నేను అందరికీ చెప్తూ ఉన్నాను. అనుకోకుండా మొన్న ఈ మధ్యనే మన రాజకీయ నాయకుల్లో కూడా ప్రతిపక్ష నాయకుడు కావచ్చు కేంద్రంలో, ఆయన కూడా పార్లమెంటులో శివుణ్ణి చూపించి అభయహస్తం చూపిస్తాడు అని అన్నారు.
ఉమ్.
కానీ ఆ పక్కన శూలం కూడా ఉంది. సాధ్యమైనంత వరకు సా శాంతంగానే అభయహస్తం చూపిస్తూనే ఉంటారు మన దేవుళ్ళందరూ. ధర్మానికి విఘాతం కలిగేటప్పుడు మాత్రమే ఆయుధాలని తీసుకొని అంతం చేసేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు.
ఆ దేవుడి దగ్గర నుండి నేర్చుకోవాల్సింది మనము అది అంటారు.
అంతేనమ్మా.
ఓకే. అలాగే ఈ రీసెంట్గా అంటే కొన్ని నెలల క్రితము ఒక సినిమా హీరో, ఆయన తరచూ మాల వేసుకుంటూ ఉంటారు. పేరు చెప్పాలంటే రామ్ చరణ్. సో తను ఎప్పుడు మాల వేసుకుంటూ ఉంటారు. అయితే ఒక పనిలో భాగంగా వెళ్ళారు, దర్గా దర్ వెళ్ళారనమాట. దర్గాకి వెళ్ళి అక్కడ వెళ్ళిన తర్వాత చాలా మంది డిఫరెంట్ ఆర్గ్యుమెంట్స్ తీసుకొచ్చారు, అలా వెళ్ళొచ్చా మాల వేసుకున్నాడు అని చెప్పేసి. పాజిటివ్గా రియాక్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ధర్మం ప్రకారం ఇది ఎలా చేయాలంటారు?
చాలా విశేషమైనటువంటి ప్రశ్న, చాలా కాంట్రావర్షన్స్‌తో కూడుకున్నటువంటి ప్రశ్న అడిగారమ్మా మీరు. మొన్నటిదాకా ఒక నాలుగైదేళ్ల కిందటి వరకు, ఒక దశాబ్దం అనుకున్నాం, పదేళ్ల కిందటి వరకు మాల వేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా దర్గాకి వెళ్ళేవాళ్ళు.
ఓకే.
వాళ్ళు మొదటిసారి మాల వేసుకున్న వాళ్ళు కావచ్చు, ఇరవై సార్లు వేసుకున్న వాళ్ళు కావచ్చు, ముప్పై సార్లు వేసుకున్న వాళ్ళు కావచ్చు, ఒక దర్గాకి వెళ్ళి అక్కడ కొబ్బరికాయలు దొర్లించి అక్కడ పూజ చేసి అక్కడి నుంచి బయలుదేరి శబరిమలకి వెళ్ళేవారు. ఆ దర్గా ఎరుమేలి అనేటువంటి ప్రాంతంలో ఉండేది. అక్కడి నుంచే స్వామివారికి నడక దారి మొదలవుతుంది. వావర్ అనేటువంటి దర్గా. ఆ దర్గాకి వెళ్ళేవాళ్ళు, తెలియక వెళ్ళేవాళ్ళు. తెలియక చేసింది తప్పు కాదు. ఆయన వెళ్ళారు అనడానికి ఎందుకు వెళ్ళారు, అది వెళ్ళడం తప్ప ఒప్ప అనే దాని గురించి మరో నిమిషంలో మాట్లాడుకుందాం. కానీ ఈ లోపల ఎరుమేలి అనేటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి దర్గాకి వెళ్ళిన వాళ్ళందరూ తప్పు చేసినట్టేనా? తెలియక వెళ్ళిన వాళ్ళు తెలిసి వెడుతున్నారు అని అంటే అది తప్పు. తెలియక చేస్తే పొరపాటు. పొరపాటుకి క్షమ ఉంటుంది కానీ తప్పుకి క్షమ ఉండదమ్మా. ఇప్పుడు చాలామంది మారారు. ఆ ఎరుమేలి అనేటువంటి ప్రాంతానికి వెడుతున్నారు. అక్కడ కిరాత శాస్త్రాన్ని ధర్మశాస్త్రాకి దండం పెట్టుకొని వెడుతున్నారు కానీ దర్గాకి వెళ్ళట్లేదు. ఆ వావర్ స్వామి దర్గా అనేది ఉంటుంది, అక్కడ వెళ్ళటం మానేశారు చాలామంది. అయినా కూడా వెడుతూనే ఉన్నారు. వన్ పర్సెంట్ వెళ్ళినా కొన్ని లక్షల మంది వెడుతున్నట్టే లెక్క. అక్కడ తెలియకనే వెడుతున్నారు.
ఇంకా వాళ్ళు తెలియకనే వెళ్తున్నారా? ఓకే. ఓకే.
వాళ్ళలో కూడా మార్పు అనేది వస్తుంది. ఈ పద్ధతి ఎలా వచ్చింది అనే దాని గురించి మనం తర్వాత, అసలు ఎరుమేలి దర్గాకి ఎందుకు వెళ్ళటం మొదలైంది అనే దాని గురించి నెక్స్ట్ క్వశ్చన్లో మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు రామ్ చరణ్ గారి గురించి మాట్లాడదాం. ఆయన వృత్తిరీత్యా సినిమా హీరో. ఈ దర్గాకి వెళ్ళటం తప్పు అని మాట్లాడినటువంటి వాళ్ళందరూ కూడా ఆయన మరి అయ్యప్ప దీక్షలో వృత్తిపరంగా ఆయన సినిమా ఏవైతే డేట్స్ ఇస్తారో హీరోగా, ఆ డేట్లకి సంబంధించి ఆయన షూట్ చేసేటప్పుడు అప్పుడు గడ్డం తీసేసేయాలి. మరి ఆయన క్షవరం చేసుకుంటారు, షేవింగ్ చేసుకుంటారు. అది తప్పుగా కనిపించట్లేదా? దాని గురించి ఎందుకు మాట్లాడలా?
అది చూడరు కదా జనాలు, చూసిందే మాట్లాడతారు కదా ఆయన పర్సనల్గా.
ఆయన మాలలో ఉండి ఇరుముడి కట్టుకొని వెడుతూ ఉంటే పెరిగిన గడ్డం కనిపించదు కదమ్మా, అప్పుడైనా మాట్లాడాలి కదా. కానీ ఆయన ఎంత నిష్టగా ఈ దీక్ష చేస్తున్నారు అనేటువంటిది మనము ఆలోచించాలి. ఒక ఎస్ఐ గారు ఒకానొకప్పుడు చాలా ఏళ్ల కిందట ఆహ్, మాల వేసుకున్నారు. క్రైమ్‌లో ఉండేవారు నా దగ్గరే. ఆహ్, మాల వేసుకున్నారు. ఆయన డ్యూటీలో ఉండగా ఎల్‌బీ నగర్ చౌరస్తాలో ఆహ్, అప్పట్లో మందకృష్ణ మాదిగ గారు ధర్నా ఏదో చేస్తే ఆహ్, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉండేది. ఇంకా తెలంగాణ, ఈ ఆంధ్రప్రదేశ్ విడిపోక ముందనమాట.
ఓకే.
రాజశేఖర్ రెడ్డి గారు లేరు అప్పటికి. ఖచ్చితంగా అక్కడ లాఠీ చార్జ్ చేయాల్సినటువంటి ఆర్డర్స్ వచ్చాయి. ఈయన మాలలో ఉన్నారు. లాఠీ చార్జ్ చేయాలంటే యూనిఫార్మ్ ఏసుకోవాలి.
ఓకే.
యూనిఫార్మ్ లేకుండా లాఠీ చార్జ్ చేయడం అనేది తప్పుట. మరి నాకు తెలియదు రూల్స్. అప్పుడు ఆయన స్వామి ఏం చెయ్యాలి అన్నారు. వేసుకోండి మాల వేసు మాల వేసుకున్నాను కదా, నేను ఇప్పుడు యూనిఫార్మ్ వేసుకొని షూస్ వేసుకోవడం ఎలాగా అంటే, అది మీ యొక్క బాధ్యత, మీ యొక్క ధర్మం, మీ యొక్క వృత్తి. వృత్తిపరంగా మీరు చేయండి, తప్పు లేదు అని చెప్పి చెప్పాను. ఆయన you uniform వేసుకున్నారు, షూస్ వేసుకున్నారు, లాఠీ చార్జీలో పాల్గొన్నారు. ఆ తర్వాత ప్రమోషన్ మీద వెళ్ళారు. ప్రస్తుతం యాదగిరిగుట్ట, యాదాద్రి, భువనగిరి యాదాద్రిలో మంచి పోస్ట్లో ఉన్నారు. అంతా బాగుంది. ఆయనకి ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఆ తర్వాత పోయినాయి. అంటే స్వామి అర్థం చేసుకుంటారు, ఈయన వాంటెడ్లీ చేస్తున్నారా లేకపోతే ఇంకో రకంగా చేస్తున్నారా అని. అలాగే ఇంకొక సినిమా నటుడు ఒక ఆయన ఉండేవారు. ఆయన నన్ను అడిగారు, స్వామి నేను ఇప్పుడు షూట్ చేయాలంటే గడ్డం గీసుకోవాలి ఎలాగంటే, చేయండి తప్పదు, తప్పేమీ లేదని చెప్పాను. అలాగే ఆయన కూడా తర్వాత మంచి మంచి పొజిషన్లోకి వెళ్ళారు. వాళ్ళు గడ్డం గీసుకోవడం తప్పు కాదు, కానీ తెలియక ఒక దర్గాలోకి వెడితే తప్ప. ఆయన దాన్ని ఏమంటారంటే ప్రజా ప్రజలలో విశేషమైనటువంటి గౌరవాభిమానాలు పొందినటువంటి వ్యక్తి, ప్రజల్లో గుర్తింపు పొందినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనని ఒక వస్తువుగా తీసుకొని, ఆయనను ఒక స్పెసిమెన్గా తీసుకొని ప్రజల యొక్క మనోభావాలతో ఆటలాడుకున్నటువంటి విధానాన్ని తీసుకొచ్చారు. అసలు యాక్చువల్గా అంత సీన్ చేయాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. శవాలు ముందర నుంచి పోతే స్నానం చేయాలి, శ్మశానంలోకి వెళ్ళకూడదు. దర్గా అనేది కూడా ఒక రకంగా శ్మశానమే. ఆ తర్వాత దానికి తగిన పరిహారం చేసుకున్నారేమో ఆయన, అందుకనే ఇంకా హ్యాపీగా ఉన్నారు. మనం మాత్రం ఇరుముడి కట్టుకొని వెళ్ళేటప్పుడు మనం ప్రయాణం చేసేటువంటి రైలు శ్మశానాల మధ్యలోంచి వెళ్ళట్లేదా? మనం వెళ్ళేటువంటి ఫ్లైట్ శ్మశానాల మీది నుంచి వెళ్ళట్లేదా? మనం వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో దాని పక్కన ఆ పక్కన ఈ పక్కన శ్మశానాలు లేవా? అప్పుడు లేని తప్ప ఇప్పుడు ఎందుకు వస్తుంది? ముఖ్యంగా మనస్ఫూర్తిగా ఏం చేస్తున్నాము అనేది చాలా ముఖ్యం అమ్మ. ఆయన దీక్షా నియమాలను ఆయనకి తగినట్టుగా ఆయనకి సాధ్యమైనంత వరకు పూర్తిగా పాటించారు. ఆ తర్వాత మళ్ళీ ఆయన ఎక్కడా ఏ దర్గాకి వెళ్ళలేదు. ఆ ఒక్కసారే వెళ్ళారు. అంతకుముందు ఏ దర్గాలకి దేనికి ఆయన వెళ్ళలేదు. కాబట్టి ఒకసారి భగవంతుడు కూడా క్షమిస్తాడట, మనమందరము కూడా క్షమించాలి. ఇంకా ఆ విషయాలను కూడా మనం ప్రతిసారి ప్రస్తావిస్తూ ఆయనకి ఇబ్బంది లేకుండానే చూడాలి. ఎందుకంటే ఆయన కూడా సమాజంలో ఒక మంచి బాధ్యతాయుతమైనటువంటి ఆహ్, స్థాయిలో ఉన్నారు. అండ్ అల్లరి చిల్లర అడ్వర్టైజ్మెంట్లు అవి చేసి యువతని తప్పుదారి పట్టించేటువంటి దాంట్లో లేరు ఆయన. ఆయన వాళ్ళ బాబాయి, వాళ్ళ నాన్నగారి దారిలోనే ఆయన ఉన్నారు. కాబట్టి వారిని మనం ప్రమోట్ చేయాలి, ఇంకా ఆయనని మనం ఉత్తేజపరచాలి, ముందుకు పంపించాలి.
ఉమ్. కానీ మీలాంటి పండితులే ఆ, ఏం పర్వాలేదు, తప్పు ఒప్పు అని కాదు కానీ తెలియక చేశారు కాబట్టి అని మాట్లాడుతున్నారు. బట్ బయట సగం సగం తెలిసిన వాళ్ళు, అంటే తెలిసి తెలియక ఉన్న వాళ్ళు ఎక్కువ మాట్లాడేస్తూ ఉంటారు. వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏదో ఇదే నిజం అన్నట్టుగా అలాంటి మాటలు వస్తూ ఉంటాయి.
అది వాళ్ళకి తెలిసి తెలియక అని మనం అనలేమమ్మా. బహుశా అందులో మాట్లాడిన వాళ్ళల్లో కూడా పూర్తిగా తెలిసిన వాళ్ళు ఉండి ఉండొచ్చు. వాళ్ళు సగం నాలెడ్జ్ అని కూడా అనలేము. పూర్తి నాలెడ్జ్ కలిగిన వాళ్ళు ఉంటారు.
ఉమ్.
కాకపోతే ఎవరి ఆలోచన వాళ్ళది, పుర్రెకో బుద్ధి జిహ్వకో రుచి అంటారు. కాకపోతే నేను అనేది ఏంటంటే, ఆయన మాత్రమే తప్పు చేశాడని ఆయనను తప్పు పట్టడం ఎందుకు? అలా తప్పు పట్టిన వాళ్ళందరూ కూడా తమ శిష్యులు ఎరుమేలిలో దర్గాకి పోతూ ఉంటే ఎందుకు ఆపలేకపోతున్నారు? వాళ్ళని వాళ్ళు క్వశ్చన్ చేసుకోవాలంతే.
ఆ సైడ్ కూడా ఉంది, అది కూడా గుర్తించాలంటారు.
హ్మ్.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.